ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మహాలయ అమావాస్య రోజు మనము ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు, ఏ పనులు చేయడం ద్వారా మన పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, మన కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కష్టాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం చేత మన జీవితం సంతోషంగా ఉంటుందో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో చాలా వరకు మీకు తెలియజేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఈ మహాలయ అమావాస్యను పెద్దల అమావాస్య అని కూడా పిలుస్తారు. అంటే ఈ మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతలు పితృలోకం నుండి భూలోకానికి వస్తారన్నమాట. మన వంశీకులు, మన బిడ్డలు మనల్ని తలుచుకుంటున్నారా లేదా, మనల్ని ఆరాధిస్తున్నారా లేదా అని చూడడానికి భూలోకానికి వస్తారన్నమాట. పితృకార్యాలు చేయడానికి, పితృదేవతల్ని ఆరాధించడానికి ఈ మహాలయ అమావాస్య కంటే మంచి రోజు ఇంకొక రోజు లేదని మనకు పురాణాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ పెద్దల అమావాస్య రోజు మన పితృదేవతల్ని స్మరించకపోయినా, వాళ్లకు నమస్కరించకపోయినా మనకు జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కూడా కలగవు అని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఎందుకంటే ఈ విలువైనటువంటి శరీరాన్ని మనకు ప్రసాదించింది మన పితృదేవతలే కదా. మన ఇల్లు, మన ఆస్తిపాస్తులు, అదేవిధంగా మన జీవితము అంతా పితృదేవతలు పెట్టినటువంటి భిక్ష. మనం జీవితంలో పితృదేవతల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు మన వంశానికి మూల పురుషులు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి, అంటే ఈ పితృపక్షాల్లో వచ్చేటువంటి మహాలయ అమావాస్య రోజు మన పితృదేవతల్ని మనం శ్రద్ధాభక్తులతో పూజించాలి, ఆరాధించాలి. ఇంతకీ ఎలా ఆరాధించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానములు చేయాలి. ఈ మహాలయ అమావాస్య రోజు బారెడు పొద్దెక్కే వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. స్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైనటువంటి తెల్లని వస్త్రాల్ని ధరించడం చాలా మంచిది. ఈ మహాలయ అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాల్ని ధరించకూడదు. తెల్లని వస్త్రాల్ని ధరించినట్లయితే పితృదేవతలు ప్రీతి చెందుతారు. ఆ తర్వాత ఇల్లు వాకిలి చక్కగా శుభ్రపరచుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి, మనం మహాలయ అమావాస్య రోజు పితృదేవతల్ని ఆరాధిస్తూ ఉన్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. ముగ్గు పెట్టినట్లయితే అది దేవతలకి ఆహ్వానం. మనము పండగలు చేసేటప్పుడు, వ్రతాలు నోములు చేసేటప్పుడు చక్కగా ఇంటి ముందర అలికి ముగ్గులు పెడతాం.
కానీ మనం పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజు పితృకార్యం చేస్తున్నాం కాబట్టి ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. పొరపాటున కూడా ఇంట్లో గంట మ్రోగించకూడదు. మీరు గంట మ్రోగించారంటే పితృదేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు, దేవతలు ఇంట్లోకి వస్తారు. అందుకే మనం గంట మ్రోగించేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్తాం. ఆగమర్థంతు దేవానాం గమనర్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం. గంట మ్రోగించినట్లయితే అది దేవతలకు ఆహ్వానం అన్నమాట. గంట మ్రోగించినట్లయితే, ఆ గంట శబ్దము ఇంట్లో వినిపించినట్లయితే పితృదేవతలు వెళ్ళిపోతారు, దేవతలు అక్కడికి వచ్చేస్తారు. కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఈ మహాలయ అమావాస్య రోజు గంట మ్రోగించకుండా చూసుకోండి. ఈ మహాలయ అమావాస్య నాడు మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటల్ని ఇంట్లో చేయండి. అంటే మీ తాతగారు కావచ్చు, మీ నానమ్మ గారు కావచ్చు, మీ తండ్రి గారు కావచ్చు, మీ తల్లి గారు కావచ్చు, లేకపోతే మీ అత్తామామ కావచ్చు, వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలేవో మీకు బాగా తెలిసి ఉంటుంది కదా, ఆ వంటల్ని చేయండి. కానీ వంటల్లో దోసకాయని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడకూడదు. మనము ఈ మహాలయ అమావాస్య రోజు పితృకార్యాన్ని చేసేటప్పుడు దోసకాయని కానీ దోసపండుని కానీ పితృకార్యంలో వినియోగించకూడదు. ముఖ్యంగా పాయసము, వడ ఈ రెండు పితృదేవతలకి చాలా ప్రీతిపాత్రమైనటువంటి వంటలండి. పాయసము వడను మాత్రము తప్పకుండా మహాలయ అమావాస్య రోజు చేయాలి. ఆ పైన మీకు ఇష్టం వచ్చినటువంటి వంటలు చేసుకోవచ్చు. ఒబ్బట్లు కావచ్చు, పులిహోర కావచ్చు, దధ్యోజనం కావచ్చు, చక్కెర పొంగల్ కావచ్చు, మీకు ఏది కావాలో అన్నీ చేసుకోండి. పాయసము వడ తప్పకుండా పితృకార్యంలో ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత మరణించినటువంటి మీ పితృదేవతల యొక్క చిత్రపటాన్ని తీసుకోండి. మీ అవ్వ తాత కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, అత్తామామ కావచ్చు, ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫోటోని దక్షిణం వైపు ఉంచి మీరు దక్షిణం వైపు తిరిగి చక్కగా ఆ ఫోటోకి గంధము కుంకుమ సమర్పించండి. గంధం అరగదీసేటప్పుడు చూడండి, గంధం పీట మీద నీళ్లు వేసుకుంటాం కదా, క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే ఈ కుడివైపు మనం గంధము తీసి దేవతలకు మాత్రమే సమర్పించాలి, పితృదేవతలకు సమర్పించకూడదు. పితృకార్యాల్లో మనం గంధం అరగదీసేటప్పుడు గంధం పీట మీద నీళ్లు వేసుకొని యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే మనము ఎడమ వైపుకు ఇలా గంధాన్ని అరగదీసి పితృదేవతలకి సమర్పించాలి. దీన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. కుడివైపుకి ఇలా తిప్పి గంధాన్ని దేవతలకు సమర్పించాలి, ఎడమవైపు గంధాన్ని ఇలా అరగదీసి పితృదేవతలకు సమర్పించాలి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే ఫోటోలకి పూలహారం వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా మందారం పూలు, గులాబీ పూలు, చేమంతి పూలు, ఈ పూలని పితృదేవతలకు సమర్పించి బట్టలు పెట్టేటువంటి వాళ్ళైతే చక్కగా పితృదేవతలకు బట్టల్ని కూడా సమర్పించవచ్చు. మీ అవ్వ తాత అనుకోండి ఒక చీర పంచ, తల్లిదండ్రులు అనుకోండి వాళ్ళకు కూడా చీర పంచ, అత్తామామలు అనుకోండి చీర పంచను సమర్పించి వాటిని మీరు ధరించడం కంటే కూడా ఎవరికైనా పేదవాళ్లకు దానం ఇస్తే చాలా మంచిది. పితృదేవతలు ప్రీతి పొందుతారు. బట్టలు లేనటువంటి పేదవాళ్ళు ఎంతమంది ఉంటారండి. మనం బస్టాండ్లోకి కానీ వీధిలోకి కానీ వెళితే భిక్షగాళ్ళు ఎంతోమంది బట్టలు చినిగిపోయి వేసుకోవడానికి బట్టలు లేకుండా ఎన్నో అవస్థలు పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్లకు మీ పితృదేవతల పేరిట ఈ వస్త్రదానాన్ని చేసినట్లయితే మీ పితృదేవతలు పొంగిపోతారు, మిమ్మల్ని మీ బిడ్డల్ని ఆశీర్వాదం చేస్తారు. మా వంశంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు మా పేరు చెప్పి వస్త్రదానం చేశారు. మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ వంశాన్ని మీ పితృదేవతలు ఆశీర్వాదం చేస్తారు. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వీళ్ళు జీవితాంతము సంతోషంగా ఉండాలని. పితృదేవతల అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగినట్లే. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు తప్పకుండా కాకికి భోజనం పెట్టాలి. అంటే మీ పితృదేవతల ఫోటో ముందర చక్కగా ఒక ఆకు వేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలన్నీ కూడా చేసి పెట్టి ఉంటారు కదా, ఆ వంటలన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి మేడ మీద కాకికి పెట్టేయండి. లేకపోతే దక్షిణం వైపు ఉన్నటువంటి గోడ మీద పెట్టేసేయండి. వాళ్ళు కాకి రూపంలో వచ్చి స్వీకరిస్తారు. కాకులు లేవు స్వామి మా ఇంటి దరిదాపుల్లో అంటే మీరు కుక్కకైనా కూడా పెట్టవచ్చు. కుక్క కాలభైరవ స్వరూపము. ఎందుకంటే మనం రాత్రంతా పడుకొని నిద్రపోతూ ఉన్నా రాత్రంతా కూడా డ్యూటీ చేస్తుంది కుక్క. ఎవరైనా దొంగలు వస్తే, అపరిచిత వ్యక్తులు మన ఇంటి దగ్గరికి వస్తే మనల్ని నిద్ర లేపుతుంది. ఎంతో విశ్వాసంగా మన ఇంటికి కాపలా ఉంటుంది కాబట్టి కుక్కకు కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా మీ ఇంటి దగ్గర గోమాత ఉంటే ఆ గోమాత పాదాలని పూజించి చక్కగా గంధము కుంకుమ పెట్టి గోమాతకు 2 అరటి పళ్ళు, అదేవిధంగా గడ్డి సమర్పించి గోమాత తాగడానికి కొన్ని చల్లని నీళ్లను సమర్పించి గోమాతకు మీరు 5 ప్రదక్షిణాలు చేసినట్లయితే పితృలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు ప్రీతి పొందుతారు. మీకు జీవితంలో ఎటువంటి కష్టము రాకుండా, ఎటువంటి సమస్యలు రాకుండా వాళ్ళు ఆశీర్వదిస్తారు. అఖండ రాజయోగం పడుతుంది. ఇది పరమసత్యము, నమ్మండి. మహాలయ అమావాస్య రోజు గోమాతను పూజించిన, గోమాతకు గ్రాసం సమర్పించిన, గోమాతకు ప్రదక్షిణ చేసిన పితృదేవతల అనుగ్రహమే కాదు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇది పరమ సత్యం. గోమాత శరీరంలో దేవతలే కాదు పితృదేవతలు, చరాచర బ్రహ్మాండము, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూలోక భువర్లోక మహర్లోక జనకలోక తపోలోక సత్యలోకాది 14 లోకాలు, గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యులు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, సప్త ఋషులు, పంచభూతములు, త్రిమూర్తులు, సూర్యచంద్రులు, జగజ్జనని కూడా గోమాత శరీరంలో కొలువు తీరి ఉంటారు. కాబట్టి గోమాత తృప్తి పొంది మిమ్మల్ని అనుగ్రహిస్తే తప్పకుండా అఖండ రాజయోగం కలుగుతుంది. ఇది పరమ సత్యం. ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య రోజు మీకు శక్తి ఉంటే, బాగా గుర్తుపెట్టుకోండి, శక్తి ఉంటే మాత్రము మరణించినటువంటి మీ పితృదేవతల పేరిట చెప్పులు, గొడుగు, చాప, వస్త్రాలు దానం చేయవచ్చు. చాలా మంచిది. ఒకవేళ మీకు శక్తి లేకపోతే స్వయం పాకాన్ని సద్బ్రాహ్మణుడికి దానం చేసి వాళ్ళ పాదాలకు దండం పెట్టుకోండి. స్వయం పాకం అంటే వాళ్ళు వండుకోవడానికి ఆ రోజుకు సరిపడినటువంటి భత్యం అన్నమాట. బ్రాహ్మణులకు దానం చేయాలి. మా ఇంటి దరిదాపుల్లో ఎవరు బ్రాహ్మణులు లేరు, ఉన్నా వాళ్ళు తీసుకోరు అన్న పక్షంలో ఎవరైనా పేదవాళ్ళకు కూడా మీరు స్వయం పాకాన్ని చక్కగా ఇవ్వవచ్చు. ముఖ్యంగా మీరందరూ ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులను పొరపాటును కూడా చేయకూడదు. ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు, ఒకరినొకరు దూషించుకోకూడదు. ఎందుకంటే పితృదేవతలు మన ఇంటి దగ్గరకు వచ్చి ఏదో ఒక రూపంలో మన ఇంట్లో మనం ఎలా మసలుకుంటున్నామో గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని కొట్టకండి. మన పితృదేవతలకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. మన అవ్వాతాతకు కావచ్చు, మన తల్లి తండ్రికి కావచ్చు, చిన్నపిల్లలు అంటే వాళ్ళకి ఎంత ఇష్టమండి, వాళ్ళు ఎలా ముద్దాడతారు. కాబట్టి ఆ చిన్నపిల్లల్ని ఏడిపించడము, కొట్టడము ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఈ మహాలయ అమావాస్య రోజు గోర్లు కత్తిరించకూడదు, క్షవరం చేయించుకోకూడదు, అంటే కటింగు షేవింగు చేయించుకోకూడదు. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజు ఇంటికి ఎవరొచ్చినా వాళ్లకు భోజనం పెట్టి పంపించండి. కనీసము కాస్త నీళ్లు, తినడానికి ఏదైనా పలహారమైనా ఇచ్చి మాత్రమే పంపించండి. ఎవరైనా బ్రాహ్మణుడు వస్తే తప్పకుండా వాళ్ళకు స్వయం పాకం ఇవ్వండి. ఎవరైనా ఇంటి ముందరకు భిక్షగాళ్ళు వస్తే మా ఇంట్లో ఏమీ లేదు అవతలకు పో అని మాత్రం అనకండి. మీకు లేకపోయినా కూడా కనీసం కాస్త బియ్యం కావచ్చు, లేకపోతే ఏదో కాస్త డబ్బులు కావచ్చు, ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చి సంతృప్తిగా వాళ్ళను పంపించండి. చివరిగా ఇంకొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టి పితృదేవతా స్తోత్రాన్ని చదవాలి. పితృదేవతా స్తోత్రం ఇంతకుముందే ఒక వీడియోలో నేను మీకు నేర్పించి ఉన్నాను కదా. చక్కగా ఆ స్తోత్రాన్ని చదువుకొని కాసేపు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ బయట వచ్చేసేయండి. మీరు మీ పిల్లలు బయట వచ్చేసి తలుపులు వేసేసి ఒక 10 నిమిషాలు బయట కూర్చోండి. అప్పుడు పితృదేవతలు ఆహారాన్ని వచ్చి స్వీకరిస్తారు. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఆ ఫోటో ముందర పెట్టినటువంటి ఆ ఆహారాన్ని కాకికి పెట్టేసి ఆ తర్వాత మాత్రమే మీరు భోంచేయాలి. ఈ పెద్దల అమావాస్య రోజు పితృదేవతలకు పెట్టకుండా మీరు భుజించకూడదు, అది అశుద్ధంతో సమానము అని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. కాబట్టి చూశారు కదండి, మహాలయ అమావాస్య రోజు ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.